నా పేరు రాంబాబు. నేను మాస్టర్గా పనిచేయడానికి ఫణిగిరికి వెళ్తున్నాను.
ఫణిగిరి, ఫణిగిరి.
చూసారా, మాటల్లోనే వచ్చేసింది.
Master, master. Master, నేను అటెండర్ కొడుకుని. మా నాన్నగారు ఊరు చూపెట్టడానికి పంపించాడు.
2 మినిట్స్ ఆగు, వస్తున్నా. ఓకే.
Okay master. ఇదే సార్ మన కమ్యూనిటీ హాల్. ఇదే మా చర్చ్.
బాగుంది.
ఇదే మాస్టర్ మన స్కూల్కి వెళ్ళే దారి.
పిల్లలందరినీ ఎర్లీగా రమ్మను, ఇంపార్టెంట్ క్లాస్ తీసుకుందాము.
సరే master.
Good morning, sir.
Good morning, childrens. Sit down. Today topic is plastic నివారణ. ప్లాస్టిక్ అనేది ఈ రోజుల్లో చాలా ప్రమాదకరంగా మారింది. ప్లాస్టిక్ అనేది కరోనా కన్నా ప్రమాదకరమైనది. ప్లాస్టిక్ అధికంగా వాడడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ ప్లాస్టిక్ వలన ఓ చేదు అనుభవం, ఒక యథార్థ సంఘటన చెప్తాను వినండి. అనగనగా ఒక విలేజ్లో బుచ్చయ్య, లచ్చమ్మ అనే మత్స్యకారుల ఫ్యామిలీ ఉండేది. వాళ్ళు చాలా నిరుపేద కుటుంబం. వాళ్ళు దినసరి కూలి మీద ఆధారపడి బతికేవాళ్ళు. వాళ్ళ ఇల్లు ఊరు చివరిలో ఉండేది. వాతావరణం అంతా కలుషితంగా ఉండేది.
నువ్వు తిన్నావానే?
లేదు, తర్వాత తింటా. మన ఇంటికి మూడో వ్యక్తి రాబోతుండయ్యా.
అంటే ఏంటి సార్?
గర్భవతి అయ్యింది.
చాలా సంతోషంగా ఉందమ్మే. రేపటి నుంచి నేను బాగా బాగా కష్టపడతా.
ఆ క్షణం నుండి రెండింతలు ఉత్సాహంగా పనిచేసేవాడు. తనకు పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని తన ఇంటి చుట్టూ ఉన్న ప్లాస్టిక్ చెత్తనంతా శుభ్రం చేసి ఒక దగ్గరికి జమ చేశాడు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ ప్లాస్టిక్ చెత్త అంటుకొని ఆ ఇంటి చుట్టూ పరిసరాలంతా విషవాయువు కమ్ముకున్నది. ఆ విషవాయువు పీల్చుకున్న తన భార్య ప్రాణం విడిచింది. ఆ బాధతో బుచ్చయ్య మరణించడం జరిగింది.
పాపం కదా సార్.
పాపమే కదరా, ఇది ఎవరు చేసుకున్నది? మనకు మనమే చేసుకున్నది కదా. అధికంగా ప్లాస్టిక్ వాడడం వల్ల ఎందరో మరణించడం జరిగింది. అందులో బుచ్చయ్య, లక్ష్మమ్మ వీరు నా స్నేహితులు. ఈ ప్లాస్టిక్ భూతాన్ని తరిమి కొడదామని ప్రతిజ్ఞ చేద్దాము. Okay childrens, get up get up, లేవండి లేవండి. ఈ రోజు నుండి ప్లాస్టిక్ను మేము వాడము.
అరే సార్ క్లాస్ మంచిగా చెప్పిండు కదరా.
అవునరా సార్ ప్లాస్టిక్ గురించి మంచిగా చెప్పిండు కదరా.
అవునరా, ఇప్పటి నుంచి మన ఊట ప్లాస్టిక్ అసలే వాడొద్దురా.
నిర్మూలిద్దాం ప్లాస్టిక్ ని నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం ప్లాస్టిక్ ని నిర్మూలిద్దాం.
టమాటా
అరకిలో.
నాకు ఈ కవర్ రోజు సంచి వేయండి. కవర్లు మీరు వాడకండి, పక్కనోళ్ళని వాడనివ్వకండి.
ఓకే ఓకే వాడాలి.
మాస్టర్ గారు ఏం చెప్పారో తెలుసా?
వాడొద్దు వాడొద్దు ప్లాస్టిక్, అది లోకానికి తెస్తోంది పెనుముప్పు. వాడొద్దు వాడొద్దు ప్లాస్టిక్, అది లోకానికి తెస్తోంది పెనుముప్పు. ప్లాస్టిక్ వినియోగం తెచ్చునండి మనకు చేటు. లక్షల కొలది ఏళ్ళు మట్టిలోన కలవకుండా కాల్వలు డ్రైన్లు సంద్రం ప్లాస్టిక్ తో నిండిపోయే. కాల్వలు డ్రైన్లు సంద్రం.